ముక్కోటి దేవతలు ఒక్కటై కుటుంబ యజమాని శ్రీ మహావిష్ణువును సేవించటానికై భూలోకానికి తరలివచ్చే తిథి ధనుర్మాసంలోని ఏకాదశి. మాసం మార్గశిరం కావచ్చు, పుష్యం కావచ్చు. ముక్కోటి దేవతలు కదిలి వచ్చే తిథి కాబట్టి దాన్ని ముక్కోటి ఏకాదశిగా సంభావిస్తారు. ఏటా అధిక మాసాలతో కలిసి వచ్చే మొత్తం ఇరవై ఆరు ఏకాదశుల్లోనూ ముక్కోటి ఏకాదశి ఎన్నో రకాలుగా ప్రత్యేకమైనది. దుష్ట శిక్షణ నిమిత్తం విష్ణువు అవతారాలు ధరించటం, భువికి దిగి రావటం పరిపాటి. కానీ ఆయన నేరుగా వైకుంఠం నుంచి వచ్చి దుష్ట సంహారం చేసిన సందర్భాలు ముఖ్యంగా రెండే రెండు. గజేంద్రుడి మొర ఆలకించి సిరికించెప్పక శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపక వైకుంఠం నుంచి సరాసరి తరలివచ్చి మొసలిని మట్టుబెట్టిన సందర్భం ఒకటి. కృతయుగంలో దేవతలకు కంటకుడిగా తయారైన మురాసురుణ్ణి తుదముట్టించిన సందర్భం మరొకటి. వైకుంఠుడి చేతిలో మురాసుర సంహారం జరిగింది ముక్కోటి ఏకాదశి నాడు. కాబట్టి ముక్కోటి ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అనే పేరు లోకంలో స్థిరపడింది, మరింత పవిత్రతను సంతరించుకుంది. ఈ సందర్భంలోనే వైకుంఠ ద్వార దర్శనం గురించి కూడా తెలుసుకుందాం. కలియుగ వైకుంఠమైన ఏడు కొండలపై శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి మహావైభవంగా నిర్వహిస్తారు. ఆ ముందు రోజు అంటే దశమి నాటి రాత్రి ఏకాంత సేవ అనంతరం బంగారు వాకిళ్ళు మూసేస్తారు. మరుసటి రోజు తెల్లవారుజామున అంటే వైకుంఠ ఏకాదశి సుప్రభాతం మొదలుకొని ద్వాదశి రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీవారి గర్భాలయంలోనికి ఆనుకొని ఉన్న ముక్కోటి ప్రదక్షిణ మార్గాన్ని అంటే ఉత్తర ద్వారాన్ని తెరచి ఉంచుతారు. ఈ ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు శ్రీహరి దర్శనానంతరం భక్తులు ముక్కోటి ప్రదక్షిణ మార్గంలో వెళతారు. ఈ ప్రవేశ ద్వారాన్ని వైకుంఠ ద్వారమని, ఈ మార్గాన్నే వైకుంఠ ప్రదక్షిణమని పిలుస్తారు. తిరుమల కొండలపై అర్చనలు అందుకుంటున్న శ్రీనివాసుడికి కూడా ధనుర్మాసంలో శుద్ధ ఏకాదశి రోజు ముక్కోటి ఏకాదశి ఉత్సవం జరుగుతుంది.
ఆ పర్వదినాన ప్రాతకాల ఆరాధన పూర్తయిన అనంతరం శ్రీ మలయప్ప స్వామివారు కళ్యాణ మండపంలో వజ్ర కవచాది విశేష తిరువాభరణములు ధరించి ఉత్తరాభిముఖంగా దర్శనమిస్తారు. శ్రీవారికి ప్రత్యేక ఆరాధనలు జరుగుతాయి. మహానైవేద్యం సమర్పిస్తారు. అనంతరం ప్రసాద వినియోగం జరుగుతుంది. అనంతరం శ్రీనివాసుడు సమస్త పరివారంతో మంగళవాద్యాలతో తిరువీధుల్లో ఉత్సవం జరుపుకొని కళ్యాణ మండపానికి వేంచేస్తారు. ఈ రోజున సూర్యోదయ వేళకే వైకుంఠ ద్వారం తెరుస్తారు.
విన్నారుగా ఫ్రెండ్స్, వైకుంఠ ఏకాదశి అన్నా ముక్కోటి ఏకాదశి అన్నా ఒకటే. అంతేకాకుండా వైకుంఠ ద్వార దర్శనం విశేషాలను కూడా తెలుసుకున్నాం. మరి మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా తరఫున ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలను తెలుపుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి అంశంతో మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటాను. మరి ఈరోజు పండుగ బాగా చేసుకోండి.
ముగించే ముందు ఓ చిన్న విన్నపం. ఈరోజు ఆలయాలన్నీ కూడా భక్తులతో నిండిపోయి ఉంటాయి. కాబట్టి వెళ్ళేవాళ్ళు పిల్లలను కానీ అలాగే వయస్సు ఎక్కువగా ఉన్నవారిని మీ వెంట తీసుకెళ్ళకండి. క్యూ లైన్స్ అంతా కూడా చాలా పెద్దవిగా ఉంటాయి. ఆ సమయంలో చిన్నపిల్లలకు, వృద్ధులకు అసౌకర్యంగా ఉంటుంది. కాబట్టి దయచేసి వారిని ఇంటి వద్దే ఉంచి ఎవరినైనా తోడుగా పెట్టి మీరు ఈ యొక్క ఆలయాలకు వెళ్ళండి. మీరు కూడా జాగ్రత్తగా ఆ యొక్క ఉత్తర ద్వార గుండా వెళ్ళి స్వామిని దర్శించుకొని ఆశీస్సులు పొంది రండి. ఏ దేనికైనా కూడా జాగ్రత్త అనేది చాలా అవసరం. ఇప్పుడు రాబోయే కుంభమేళాలో కూడా జనాలు విపరీతంగా వెళ్తారు. అవి జనవరి పదమూడు నుంచి మొదలవుతాయి, తెలిసిందే కదా. ఆ సమయంలో కూడా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు వహించి ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొనండి. అందరూ సేఫ్గా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మరి జాగ్రత్తలన్నీ పాటిస్తారు కదా. మరిక ఉంటాను. అందరికీ మరోమారు వైకుంఠ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.